హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో అటుకుల మిక్చర్ చేసుకుందాం. అది కూడా స్వీట్ షాప్ స్టైల్లో 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ కూడా. సో ఇంకేది మాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం బాండీలో. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జాలిగరిటె తీసుకొని అందులోకి ఫస్ట్ ఒక 50 గ్రామ్స్ దాకా పల్లీలు తీసుకొని బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. మనం ఇవి వేసినప్పుడు మనము మంట అనేది హై ఫ్లేమ్ మీదలోనే పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియంకి అయితే టర్న్ చేసుకోవాలి, లేదంటే పైన మాడిపోతాయి, లోపలంతా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. సో తర్వాత జీడిపప్పుల్ని కూడా ఒక 30 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. అవి కూడా ఇలాగే సేమ్ ఫ్రై చేసేసుకుందాము. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా చేసుకుంటే బాగుంటాయి క్రిస్పీగా. ఇప్పుడు వీటిని తీసేసి ఒక సగం చిప్ప దాకా ఎండు కొబ్బరి తీసుకొని వాటిని కూడా పొడుగా పీసులా కట్ చేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక 50 గ్రామ్స్ దాకా కిస్మిస్ కూడా తీసుకున్నాను. అవి కూడా బాగా రెడ్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 50 గ్రామ్స్ దాకా పుట్నాల పప్పులు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాం. పుట్నాల పప్పులు అనేవి తొందరగా మాడిపోతాయి కాబట్టి కొంచెము జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత గుప్పెడంత కరివేపాకు, అలాగే 4-5 ఎండుమిర్చిలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంతవరకు మనం చేసినవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ దాకా సోంపు తీసుకొని చిన్న మనం టీ వడకడతాం కదా, దాంట్లో ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొక పెద్ద జాలగరిటె తీసుకొని అందులోకి కొంచెం కొంచెం అటుకులు అయితే వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఫస్ట్ బాగా వేడిగా ఉండాలి. తర్వాత ఇవి మనం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే మనం మీడియంకి అయితే టర్న్ చేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. ఇలా మీరు తీసుకున్న అటుకులన్నీ కూడా 2-3 విడతలుగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన అటుకులన్నింటినీ కూడా వెడల్పాటి బేషన్లో వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ దాకా ఎండుమిర్చి పౌడరు, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అర స్పూన్ దాకా ధనియా పొడి, మనం ఇప్పుడు ఇందాక వేయించుకున్న సోంపు, తర్వాత ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుందాము. అటుకులు అనేవి వేడిగా ఉన్నప్పుడే మనము కలుపుకోవాలి, లేదంటే వీటికి ఈ కోటింగ్ అనేది పట్టుకోదు, అంతా కూడా అడుక్కి చేరిపోతుంది. అందుకే వేడిగా ఉన్నప్పుడైతేనే పట్టేస్తుంది. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పులు అన్నీ మిక్స్ కూడా ఇందులోకి వేసేసుకుందాము. వీటికి కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి తొందరగా ఉప్పు కారం అనేది వీటికి కూడా పట్టేసుకుంటాయి అన్నమాట. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా కొంచెం జస్ట్ అలా వేళ్ళతో కలిపేసుకోవాలి, లేదంటే మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు అంతా కూడా పొడి పొడి అయిపోతుంది. లేదంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు గిన్నెని ఇలా కొంచెం ఇట్లా ఎగరేసినట్టయితే అన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక స్పూన్ దాకా నేను షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. చాలామంది షుగర్ యాడ్ చేస్తారు, కానీ నేను షుగర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కూడా మీద కిందకి ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసేసుకోవాలన్నమాట. మనం నెమ్మదిగా చేత్తో కలిపినట్టయితే అంత విరిగిపోతాయి అన్నమాట ఇవి కరివేపాకులు అవి. సో చూసారు కదా, చాలా ఈజీగా 10 అంటే 10 నిమిషాలు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ అయిన పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్స్ అటుకుల మిక్చర్. మీకు నచ్చింది కదా, మీకు మరెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.